చెప్తారు, అందరికి చెప్తారు.
ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలండి. ముఖ్యంగా మనం ఇక్కడ వచ్చేసి పెట్టినటువంటి ప్రోగ్రాంలో ఇది ఎవరి కోసమో లాభం కాదండి, ఇది అందరి ఆరోగ్యంగా ఉండాలి, అందరు మంచిగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ వచ్చేసి మనకు ఈ యొక్క ప్రోగ్రాం పెట్టింది. కాబట్టి ఇది నిజంగా ఈ ప్రోడక్ట్ వచ్చేసి మాకు లాస్ట్ ఇయర్ ఇందాకనే చెప్పానండి మీకు, 2 మంత్స్ వాడిన తర్వాత ఈ విధంగా మాకు సక్సెస్ అయింది. అంటే నిజంగా అంటే ఎన్ని రకాల అంటే పిల్లలు కాని వారు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతుంటారు, ఎన్ని రకాలైనటువంటి బాధలు భరిస్తుంటారో అవన్నీ మన అందరికి ప్రతి ఒక్కరికి తెలుసు అండి పిల్లలు కాని వాళ్ళకు. కానీ VR4 వల్ల నిజంగా ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నా, VR4 ఉంది కాబట్టి మనము పిల్లల కోసం భయపడాల్సిన అవసరం లేదు అని ఈ విధంగా ఈ సభాముఖంగా ఈ యొక్క VR4 వాడిన వాళ్లకు మనకు ఎలాంటి భయపడకుండా మనకు ఎలాంటి అంటే హాస్పిటల్లో అంటే చాలా అంటే పేద కుటుంబాలు చాలా ఉన్నాయి సార్. అంటే ఏ విధంగా అంటే కొంతమంది డబ్బులు లేక చూయించుకోలేని పరిస్థితుల్లో అలాగే ఇండ్లలో ఉంటున్నారు. అంటే ఇంకా రకరకాలైనటువంటి కుటుంబాలలో కలహాలు సృష్టించడం, రకరకాలైనటువంటి ఇబ్బందులు పడడం అలాంటివి చాలా ఉంటాయి సార్. కాబట్టి ఈ యొక్క ప్రోడక్ట్ని దయచేసి అందరూ కూడా దీన్ని విస్తృతంగా బయటికి చెప్పి వాడించి వారి యొక్క కుటుంబంలో ఆనందింప చేయాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా అందరినీ కూడా కోరుతున్నాను సార్. దయచేసి అందరూ ఈ యొక్క VR4ని బయటికి తీసుకురండి భయపడకుండా. ఎందుకంటే మనకు ఇది న్యాచురల్గా ఉన్నటువంటి ఫుడ్ కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి ఈ సభాముఖంగా చెప్తూ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.
Thank you అండి.